మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి.
ఎగ్ అనేది పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇక్కడ 2 ఎగ్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇది బాల్స్ కావండి, ఎగ్స్ ఇవి. మీకు ఎండింగ్లో పగలగొట్టి కూడా చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, పర్సన్ ఉన్నాడు ఇక్కడ, దీనిపైన వెయిట్ పడింది ఇప్పుడు ఎగ్స్ పైన. ఇక్కడ పర్సన్ ఉన్నాడు, ఇంత దీనిపైన వెయిట్ పడినా అసలు ఏం కాలేదు. అంటే చాలామందికి ఏంటంటే ఇది ఎగ్గా కాదని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. అదేంటంటే మీకు క్లారిటీగా చూపిస్తాను, ఇప్పుడు పగలగొట్టి చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇది కంప్లీట్గా ఎగ్ అండి. అయితే చూసుకోవచ్చు, కంప్లీట్గా ఎగ్ ఉంది ఇది. అంటే మీకు ఎగ్ పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఎందుకు చూపించారంటే, అంటే ఇక్కడ దీంట్లో లాటెక్స్లో ఇంత పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అంటే ఇంత డ్యూరబిలిటీ ఉంటుందని చెప్పేసి మీకు క్లారిటీగా చూపించాను. ఓకే, లాటెక్స్ పర్ఫార్మెన్స్ అనేది ఇంకో టెస్ట్ చేసి చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ గ్లాస్లో వాటర్ ఉంది. వాటర్లో కొద్దిగా నేను కలర్ వేసాను, ఎందుకంటే దాంట్లో కనబడాలని చెప్పేసి. ఇక్కడ పర్సన్స్ ఉన్నారు, జంప్ చేస్తారు. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు. అంటే జీరో డిస్టర్బెన్స్ అనేది దీంట్లో ఉంటుందండి. లాటెక్స్లో అనేది జీరో డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పేసి మీకు లైవ్ టెస్ట్ చేసి చూపిస్తున్నాను. అంటే పక్కన పార్ట్నర్స్కి అనేది కంప్లీట్గా డిస్టర్బెన్స్ ఉండదు. జంప్స్ చేస్తున్నారు అయినా కానీ వాటర్లో అసలు ఏం డిస్టర్బెన్స్ అనేది లేదు కంప్లీట్గా. అంటే పక్కన పార్ట్నర్స్కి ఏంటంటే డిస్టర్బెన్స్ అనేది కంప్లీట్గా ఉండదండి. ఈ mattress తీసుకుంటున్నారు, 8 ఇంచెస్ mattress ఇది కంప్లీట్గా. దీంట్లో 4 inch rebound, 2 inch HR, 2 inch latex ఉంది. ఇది కంప్లీట్గా ఆర్థోపెటిక్లో వస్తుంది. ఇది బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, lower back pain, upper back pain ఉన్న వాళ్ళకి అయితే కంప్లీట్గా ఇలాంటివి తీసుకోవచ్చు సార్ ఇది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీకు 10 ఇంచెస్లో mattress ఉంది. 4 inch rebound, 2 inch HR, 4 inch latex. ఇది కంప్లీట్గా మీకు ఇది హాస్టల్ పర్పస్కి కానీ లేకపోతే ఓఏ రూమ్స్ పర్పస్కి కానీ చాలా బెటర్ యూజ్ అవుతుందండి ఇది. ఇంకోటి మీకు నార్మల్ సెమీ ఆర్థోపెటిక్లో వస్తుంది, సూపర్ సాఫ్ట్లో 4 inch rebound, 2 inch HR, 2 inch super soft వస్తుంది. ఇది ఏంటంటే నాకు సెమీ ఆర్థోపెటిక్లో వస్తుంది. ఇది మీకు కంప్లీట్గా ప్రీమియంలో వచ్చేస్తుందండి. ఇలా కూడా తీసుకోవచ్చు మీరు. ఇంకో ప్యాటర్న్ వచ్చేసి మన దగ్గర 4 inch 6 inches mattress అండి. ఇది 4 inch rebound, 2 inch latex ఉంది. ఇది కూడా కంప్లీట్గా ఆర్థోపెటిక్లో వస్తుంది. అంటే మీకు ఎక్కువ ఏజ్ పర్సన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇది కరెక్ట్గా సెట్ అవుతుంది, ఇలా తీసుకోవచ్చు. అంటే ఇలా మీకు మ్యాట్రిసెస్లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే ఇప్పుడు మన యూనిట్ కూడా ఏంటంటే వెనకాలనే ఉంది. కస్టమర్ ఇక్కడ వచ్చిన తర్వాత విత్ ఇన్ 15 మినిట్స్లో మీకు బెడ్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడైతే మీకు కంప్లీట్గా మీకు ఓవరాల్గా అడ్రస్ అనేది చెప్పేస్తాను. మీకు మేడిపల్లి డిమార్ట్ అపోజిట్లో బోడుప్పల్ తర్వాత మేడిపల్లి ఉంటుంది. మేడిపల్లి డిమార్ట్ అపోజిట్లో కమాన్ ఉంటుంది. కమాన్ లోపల ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అయితే మీకు కంప్లీట్గా ప్రతి మ్యాట్రిసెస్ పైన king size, queen size mattresses పైన ప్రతి మ్యాట్రిసెస్ పైన మీకు 2 మెమొరీ పిల్లోస్ వస్తాయి కాంప్లిమెంటరీకి. ఒకటి బెడ్ ప్రొటెక్టర్ వస్తుంది, కాంప్లిమెంటరీ వచ్చేస్తుంది ఇది. అండ్ మీకు ఏపీ తెలంగాణ ఎక్కడ ఉన్నా కానీ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందండి. అండ్ మీ దగ్గర బజాజ్ ఈఎంఐ ఆ ఫెసిలిటీ కూడా ఉంది. బజాజ్ ఈఎంఐ కూడా తీసుకోవచ్చు అండి మీరు. అంటే మీకు ప్రతి మ్యాట్రిసెస్ పైన 15 years warranty guarantee తోటి వస్తుంది. అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఏమైనా కాంటాక్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్స్ కనబడుతున్నాయి. నెంబర్స్ పైన కాంటాక్ట్ కావచ్చు, మెసేజ్ వాట్సాప్లో కూడా మెసేజ్ కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు డిస్క్రిప్షన్లో కూడా నెంబర్స్ ఉంటాయి, అక్కడ కూడా అడ్రస్ ఉంటుంది. అడ్రస్ చూసుకొని డైరెక్ట్గా రావచ్చు అండి మా దగ్గర.